హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శనివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే రోజు రోజుకి తగ్గుతుంది. మొన్నటితో పోలిస్తే నిన్నైతే సుమారుగా ఒక నూరు టన్నుల వరకు అయితే తగ్గింది, నాలుగు వందల టన్నులు అయితే వచ్చింది. ఇంక ఈరోజు చూసామంటే ఇంకా తగ్గింది. దీని ప్రభావం ధరలపై పడాయనేసి అనుకుంటున్నా నేను. ఇంకా నిన్న అటు మొలకల చెరువు మార్కెట్ చూస్తే నిన్నైతే బాగా తొమ్మిది వందల రూపాయలు అయ్యా ఇరవై రూపాయలు అయితే పడింది. నైన్ ట్వంటీ రూపీస్ టాప్ అయితే పడింది మొలకల చెరువు మార్కెట్. ఇంకా అంగళ్ళు చూసామంటే నిన్న అంగళ్ళు పన్నెండు వందల యాభై టాప్ అయితే పడింది. ఇంకా ఇటు నిన్న మదనపల్లి చూసామంటే మదనపల్లి వెయ్యి యాభై అయితే టాప్ అయితే పడింది. ఇంకా ఈరోజు నాసిక్ మార్కెట్ చూసామంటే నాసిక్ ఇరవై కిలోల బాక్స్ అయితే ఆరు వందలు అయితే టాప్ అయితే పడింది. చూద్దాం మదనపల్లి యాక్షన్ ఏ విధంగా జరుగుతాయనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.